ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈరోజు ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో రష్ ఎలా ఉన్నది, అయితే ఏ ఏ దర్శనం వారికి ఎంత సమయం పడుతున్నది, అలాగే ఎస్ఎస్టీ టోకెన్స్ రోజుకి ఎన్ని ఇస్తారు, ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, అలాగే దివ్య దర్శనం టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, రోజుకి ఎన్ని దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు, ఇలాంటి విషయాలతో పాటు నిన్నటి రోజు వీడియోలోని కామెంట్లకు సమాధానాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోని వీడియోలోనే చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక దర్శనం వివరాలు తెలుసుకుందాం. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ తక్కువగా ఉన్నారండి. ఈరోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని అన్ని కంపార్ట్మెంట్స్ ఖాళీగా ఉన్నాయి. ఉదయం ఎనిమిది గంటల లోపు వెళ్ళిన వారికి వెయిట్ చేసే అవసరం లేకుండా డైరెక్ట్గా స్వామివారి దర్శనం అయితే చేసుకున్నారు. ఉదయం ఎనిమిది గంటలకు వెళ్ళిన వారు వైకుంఠంలోని కంపార్ట్మెంట్లలో వెయిట్ చేయాల్సి వస్తుంది. వీరికి అప్రాక్సిమేట్లీ ఆరు గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉందండి. ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉందండి. ఎస్ఎస్టీ మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా రెండు నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈరోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి ఒక గంట నుంచి రెండు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉందండి. నిన్నటి రోజున సోమవారం రోజున శ్రీవారిని అరవై ఏడు వేల ముప్పై మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఇరవై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి. నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు ఆరు నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనమైనది. ఎస్ఎస్టీ మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనదండి. అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికైతే ఒక గంట నుంచి రెండు గంటల సమయంలో దర్శనమైనది. ఈరోజు స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో మార్పులుంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకాస్త దర్శనం కూడా ఆలస్యం అవ్వచ్చు. రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఈరోజు మంగళవారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్స్ ఇచ్చారు. ఈరోజు టోకెన్స్ ఉదయం రెండు గంటల నుంచి ఎస్ఎస్టీ టోకెన్స్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారండి.
అలాగే ఈరోజు శ్రీవారి మెట్టుదారిలో కూడా ఉదయం ఆరు గంటల నుంచి దివ్య దర్శనం టోకెన్స్ ఇచ్చారు. ఇక నిన్నటి రోజున వీడియోలోని కామెంట్ రూపంలో స్వామివారి భక్తులు అడిగిన వాటికి సమాధానాలు తెలియజేస్తాను. ఈరోజు మొదటి కామెంట్, సిస్టర్ నాకు హార్ట్ సర్జరీ అయింది. ఈ నెల ఫోర్టీన్త్న స్వామివారి దర్శనం చేసుకోవడానికి నేను నా భార్య Tirupati వస్తున్నాము. టికెట్స్ మరియు రూమ్స్ బుక్ చేసుకోలేదు. హార్ట్ సర్జరీ అయిన వాళ్ళకి ఏదైనా ప్రత్యేక దర్శనం ఉంటుందా తెలుపగలరు, ప్లీజ్ రిక్వెస్ట్ సిస్టర్ అని కామెంట్ చేశారు. ఏదైనా మెడికల్ ఇష్యూస్ ఉన్న వారికి ప్రత్యేకంగా దర్శనం అయితే ఉన్నదండి. టికెట్ కూడా ఫ్రీగా బుక్ చేసుకోవచ్చు, కానీ ఆన్లైన్లో మాత్రమే ముందుగా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మూడు నెలల ముందుగానే బుక్ చేసుకోవాలి. ప్రస్తుతం అయితే నవంబర్ నెలకు టికెట్స్ అయితే అయిపోయాయండి. నవంబర్ నెల వరకు టికెట్స్ అయిపోయాయి. ఆఫ్లైన్లో అంటే Tirumala లో మెడికల్ ఇష్యూస్ ఉన్న వారికి ఎలాంటి టికెట్స్ ఇవ్వరు. కాబట్టి మీరు ఈ నెల పద్నాలుగున Tirumala కు వెళ్ళాలి అంటే Tirupati లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకునైనా వెళ్ళండి, లేదంటే ఫ్రీ దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. టోకెన్ తీసుకుంటే టోకెన్లోని టైంకు వెళ్ళడం వలన దర్శనం త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక next comment, good morning madam, మేము ఈ మంత్ లెవెన్త్కి Tirupati లో మాకు దర్శనం టికెట్స్ దొరుకుతాయా మేడం, ఎక్కడ తీసుకోవాలో కూడా చెప్పండి అని కామెంట్ చేశారు. వెరీ గుడ్ మార్నింగ్ అండి. మీరు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వెళ్తే టోకెన్స్ అయిపోయే అవకాశం ఉన్నది. మీరు వెళ్ళిన రోజు రష్ తక్కువగా ఉంటే టోకెన్స్ ఎనిమిదిన్నర వరకు అయితే ఉంటాయి. అదే రష్ ఎక్కువ అయితే ఉదయం ఐదు గంటల లోపలే టోకెన్స్ అన్నీ కూడా అయిపోతాయండి. ఎందుకైనా మంచిది, మీరు తిరుపతికి వెళ్ళగానే టోకెన్స్ ఇస్తున్నారో లేదో చెక్ చేసుకొని ఆ తరువాత Tirumala కు వెళ్ళండి. టోకెన్స్ ఇస్తా ఉంటే టోకెన్స్ తీసుకోండి, లేదు అంటే టోకెన్స్ లేని సర్వదర్శనానికైనా వెళ్ళండి. టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి అన్నది తెలియజేస్తాను. ట్రైన్లలో వచ్చే భక్తులకు అనుకూలంగా Tirupati రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసంలో టోకెన్ తీసుకోవచ్చు. ఇక బస్సులలో వచ్చే శ్రీవారి భక్తులకు Tirupati మెయిన్ బస్టాండ్ దగ్గరగా ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్లలో టోకెన్స్ ఇస్తారు. అలాగే అలిపిరి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్లలో పై మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తారు. ఆధార్ కార్డ్ తప్పకుండా ఉండాలి. ప్రతిరోజు రాత్రి రెండు గంటల నుంచి ఇవ్వడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇక next comment, madam three hundred rupees దర్శనంకి పంచ కంపల్సరీనా లేదా ప్యాంట్ అయినా పర్లేదా అని కామెంట్ చేశారు. త్రీ హండ్రెడ్ రూపీస్ ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ఉన్న భక్తులు జెంట్స్కి తప్పనిసరిగా వైట్ కలర్ పంచ కట్టుకొని సంప్రదాయంగా స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. ప్యాంట్ వేసుకొని వెళ్తే దర్శనానికి అలో చెయ్యరండి. ఇక నెక్స్ట్ కామెంట్, Tirumala లో rain rains position, railway station and ghat road transport position తెలియజేయగలరా madam గారు అని కామెంట్ చేశారు. అలాగే మరొకరు కూడా కామెంట్ చేశారండి, మేము బుధవారం Tirumala కు రావాలనుకుంటున్నాము మేడం, Tirumala లో వాతావరణ పరిస్థితి గురించి కూడా అప్డేట్ చేయండి అని కామెంట్ చేశారండి. ప్రస్తుతం Tirumala లో అయితే రెండు రోజుల నుంచి వర్షం పడట్లేదు. రెండు రోజుల ముందు లైట్గా వర్షం పడింది. ఈరోజు నార్మల్గానే ఉందండి. ఈరోజు ఉదయం నుంచి ఈ వీడియో చేస్తున్న టైం వరకు అయితే నార్మల్గానే ఉన్నది. రాత్రిలో అయితే చలి కాస్త ఎక్కువగా ఉంటుంది. వర్షం ఎప్పుడు వస్తున్నది అన్నది కరెక్ట్గా చెప్పలేమండి. మీరు తిరుమల వెళ్ళాలి అనుకున్నప్పుడు వెదర్ రెగ్యులర్గా అప్డేట్స్ చూసుకొని వెళ్ళండి. Tirupati నుంచి తిరుమలకు వెళ్ళడానికి, అలాగే తిరుమల నుంచి Tirupati కి ఈ ఘాట్ రోడ్లు ఎలాంటి ఇబ్బంది లేదండి. ఈ రెండు ఘాట్ రోడ్లలో ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. దూరం నుంచి Tirupati కి వెళ్ళేవారు అంటే ట్రైన్లలో వెళ్ళేవారు కూడా మీ ప్రాంతంలో కొన్ని ట్రైన్స్ క్యాన్సిల్ చేసి ఉండొచ్చు. ఇక నెక్స్ట్ కామెంట్, నమస్తే మేడం, మేము Tirupati దర్శనానికి అలిపిరి మార్గంలో వెళ్తాను మరియు నాతో పాటు ల్యాప్టాప్, కెమెరా కూడా తీసుకువెళ్తున్నాను. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇవి ఎక్కడ ఉంచాలి, నేను రూమ్ బుక్ చేసుకోలేదు అని కామెంట్ చేశారు. నమస్కారం సార్, మీరు తిరుమలకి వెళ్ళగానే అక్కడ మాధవం నిలయం లేదా P A C one, P A C two, Padmanabha నిలయం ఈ మూడు ప్రాంతాలలో ఫ్రీగా TTD వారు లాకర్స్ ఇస్తారు. ఈ లాకర్స్లలో మీ ల్యాప్టాప్, కెమెరా ఇంకా మీ బ్యాగ్లలో అందులో ఉంచి మీ వారి దర్శనానికైతే వెళ్ళండి. ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తులు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియోని కూడా లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.